భూ సమస్యల పరిష్కారానికే భూభారతి రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్లు చందుర్తి తహసీల్దార్ శ్రీనివాస్ అన్నారు. చందుర్తిలో రెవెన్యూ సదస్సు బుధవారం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాస్ మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారం కోసమే భూభారతి రెవెన్యూ సదస్సులను ప్రభుత్వం నిర్వహిస్తుందని తెలిపారు. ప్రజలు రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీలత, ఆర్ఐలు శ్రీనివాస్, మహేందర్, సీనియర్ అసిస్టెంట్ అంజద్, సిబ్బంది పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
సదస్సులో భాగంగా చందుర్తి మండలంలో మూడో తేదీ నుండి తర్వాత 14వ తేదీ వరకు ఈ రెవెన్యూ భూభారతి సదస్సులు జరుగుతున్నాయి. ఇట్టి వాటికి ప్రజలు స్పందన చాలా ఉన్నది. వారు వివిధ సమస్యలపైన వారు వచ్చి మా రెవెన్యూ సదస్సులో ప్రతి గ్రామంలో వచ్చి వారు దరఖాస్తులు, ఆర్జీలు సమర్పిస్తున్నారు. అట్టి ఆర్జీలను మేము స్వీకరించి తర్వాత ఇది మన భూభారతి గ్రామ సదస్సులో మొత్తం పూర్తి అయిన తర్వాత వాటిపైన మేము పరిశీలన జరిపి ఎవరైతే వారికి భూమి సమస్యలు ఉన్నాయో వారి అందరి మీద దాని మీద విచారణ జరిపి వారందరి సమస్యలు కూడా మేము ఒక్కొక్కటి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తామని నేను ఈ రెవెన్యూ సదస్సుల సందర్భంగా తెలియజేస్తున్నాను.